అసలు పిల్లాడికి 7వ ర్యాంక్ వచ్చింది అనగానే దెబ్బలాడుకునేది ఎవరో తెలుసా అండి? నా కొడుకంటే నా కొడుకని తల్లి తండ్రి. చిత్రంగా దానికి ఎవరు తీర్పు చెప్తారు? ఆ మీ పోలికలు వస్తే వచ్చిన లేదు 7వ ర్యాంక్ అంటుంది ఆవిడ. ఆ పెద్ద నీ పోలికలే వచ్చేలా, నీ 10th మోడరేషన్లో పాస్ అయినట్టు మీ నాన్న నాకు చెప్పేశారంట. ఎందుకు వచ్చిందా అల్లరి అంటే అసలు పడవలసిన పాశం పడలేదు. భక్తి అన్న పాశం పడితే సంసారము నిన్ను ఏమీ చెయ్యదు, ఏమీ చేయలేదు. రామకృష్ణ పరమహంస అంటారు, పనసకాయని కొట్టి పనసకాయ ఒలిచేవాడికి ఇబ్బంది ఎప్పుడు? చేతులకి నూనె రాసుకోనప్పుడు అన్నీ అంటుకుంటాయి. చేతులకి నూనె రాసుకుని ఎన్ని పనసకాయలు కొట్టినా నీ చేతికి ఏమీ అంటుకోదు. ఎందుకు అంటుకోదు? నూనె ఉంది చేతికి. భక్తి పాశం నీకు పడిన తర్వాత నువ్వు సంసారంలో ఉన్నా నీకు వచ్చే ఉపద్రవం ఏమీ లేదు, పైగా రక్షణ కలుగుతుంది. ఎందుకో తెలుసా అండి? వీడు రేపు వచ్చి అక్కడ చెప్తాడు సింహాసనం దగ్గర, వీడొచ్చి మొత్తుకుంటే కాబట్టి ఈశ్వరుడు అడ్డుపడతాడు. వీడి భక్తికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రక్షింపబడుతుంటారు. ఈ పాశమా నిన్ను కాపాడేది? నువ్వు వేసుకున్న పాశాలా కాపాడేది? కుక్కకి తగిలిన పాశాలకి కుక్క పరిగెత్తి రక్షించుకుందా? నువ్వు తగిలించుకున్న పాశాలతో పరిగెత్తి నువ్వు రక్షించుకుంటాను అనుకుంటున్నావా? ఈశ్వరుడి వంక తిరిగి నమస్కారం చేయి, ఆ పాశం పడితే నువ్వు ఉద్ధరణ పొందుతావు. ఆ పాశం నీ మీద పడాలి. మిగిలిన పాశములు ఎన్ని పడినా యమపాశం ఎటువంటిదో అంతకన్నా దారుణమైన పాశములే మిగిలినవి. భక్తి పాశం మెడలో వేసుకుని అమ్మవారి వంక తిరిగి, వేసుకోవడానికి నీ చేత కాదు, ఆవిడ వెయ్యాలి. ఆవిడ వెయ్యాలంటే అటు తిరుగు, ఆ కాంతి వంక తిరుగు, ఆ ధ్యానం చెయ్యి, ఆవిడ చేతుల వంక చూడు, అమ్మా ఎందుకా ఉన్నావు అనుగ్రహించాను, వెంటనే వేస్తుంది భక్తి పాశం. పాశం పడిందా నువ్వు ఉద్ధరణ పొందేస్తావంతే. కాబట్టి రాగస్వరూప పాశాఢ్య, ఈ రాగం ఉంటే పాడైపోతాం, ఆ రాగం ఉంటే ఉద్ధరణ పొందుతాం. అమ్మవారి భక్తి అన్న రాగం పడితే ఉద్ధరణ, మనం వేసుకున్న రాగం ఉంటే ప్రమాదంలో పడిపోతాం. ఇది తేడా. కాబట్టి నాన్న ఇప్పుడు ఒక్కటి మారాలి. ఈ మారడమే క్రియాశక్తి. ఈ మార్పు నీ యందు తేవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ కాంతి యందు నువ్వు కూర్చోగలిగితే చాలు. ఇది ముందున్న ఎరుపు. ఈ ఎరుపు తర్వాత చేతులు నీకు కనపడి ఈ మార్పు నీ ఎందు వస్తేనే తల కనపడుతుంది, లేకపోతే కనపడదు. అందుకే చేతులే చెప్తారు ముందు, తర్వాత తల. తర్వాత తల కనపడాలంటే అసలు లలితా సహస్రం ఈ 4 నామాలు అర్థమైన వాడికే తల అర్థం అవుతుంది. ఈ 4 నామాలు అర్థం అవ్వడం అంటే జీవితంలో మార్పు వచ్చింది. ఈ మార్పు రాకపోతే వాడి జీవనయాత్ర ఎప్పటికీ అలాగే ఉంటుంది, వాడు బాగుపడలేడు. కాబట్టి 4 ముందు చెప్తే కానీ తల చెప్పలేదు వశిన్యాది దేవతలు. కాబట్టి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల, అమ్మవారు కుడి చేతి వైపు ఉన్నటువంటి కింది చేతిలో క్రోధమనబడేటటువంటి అంకుశాన్ని పట్టుకుంది. ఇది చాలా గమ్మత్తైనటువంటి లక్షణం. ఈ చేతిలో ఉన్నదానికి ఈ చేతిలో ఉన్నదానికి ఏమీ తేడా లేదు. రెండు కవల పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. ఎంత చక్కగా పుడతాయంటే ఈ రెండు. భాగవతంలో ఒక అందమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తారు. జీవితం అనగా ఏమి అంటే వాళ్ళు ఈక్వేషన్ వేశారు. జీవితము is equal to నీవు కోరిన కోర్కెలు తీరినప్పుడు కలిగినటువంటి సుఖము ప్లస్ నీ కోర్కెలు తీరనప్పుడు నువ్వు పొందిన దుఃఖము is equal to జీవితము. నువ్వు కోరిక కోరావు, తీరింది, సుఖం. నువ్వు కోరిక కోరావు, తీరలేదు, దుఃఖం. ఈ రెండు కలుపుకుంటూ వెళ్ళు, చివరికి జీవితం. ఈ రెండు కాకుండా నీకేమైనా ఉందా? ఇంకేం లేదు. ఏమున్నాయి? ఏమీ లేదు. అది రాగస్వరూప పాషాఢ్య. దాన్ని ఏమంటుందంటే వేదాంతం హితశత్రువు అంటుంది. హితశత్రువు అంటే వాడు శత్రువులా ఉండడు, చాలా ప్రమాదం అక్కడే. శత్రువు అని తెలిసింది అనుకోండి మీరు జాగ్రత్త పడచ్చు. శత్రువు అని తెలియకుండా పరమ స్నేహితుడిలా ఉంటాడు పక్కన. మీరు చాలా స్నేహితుడు కదా అని నమ్మేస్తారు. నమ్మేసి మీరన్నీ ఆయనకి చెప్తారు. అన్నీ ఆయనకి చెప్పేసిన తర్వాత మిమ్మల్ని మోసం చేయడం చాలా తేలిక, మిమ్మల్ని మట్టు పెట్టడం చాలా తేలిక. హితశత్రువుని పట్టుకోవడం చాలా చాలా కష్టం. ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడంటారు. హితశత్రువు అంటే రాగం. ఇది చాలా సంతోషంగా ఉంటుంది. మా అబ్బాయి అనుకుంటే తప్పేమిటండి, ఆయన అలాగే చెప్తాడు ఏదో గుండు చేయించుకుని అంటారు. రాగము చాలా సంతోషంగా ఉంటుంది. మా ఆవిడ, మా పిల్లలు, మీరు చూడండి లోకంలో ఒక తమాషా అయిన మాట మాట్లాడతారు. మాది చాలా పెద్ద సర్కిల్ అండి అంటాడు. ఏమిటి సర్కిల్, ఎందుకు పనికి వస్తుంది అది? ఎందుకు ఆ సర్కిల్ నీకు? సర్కిల్ అంటే అన్ని బంధనములు అని గుర్తు. అంత కాలము వృధా అయిపోతూ ఉంటుంది. అస్తమానం వచ్చేవాడు వెళ్ళేవాడు, మోగేసెల్లు ఎత్తే ల్యాండ్ ఫోను. ఎందుకు, ఏమిటైంది దానివల్ల? ఏమీ ఉండదు. డైరీ తీయ, డేట్లు చూడ, ఇప్పుడు రాలేను అప్పుడు వస్తాను అంటుండా. ఒక్కనాడు ఓ పావు గంట పూజ లేదు, ఓ ధ్యానం లేదు, భ్రష్టుడు అయిపోవడానికి పనికొచ్చింది అంతే సర్కిల్. ఎందుకని? ఏకాంతంగా ఉండడం నేర్చుకో, ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నేర్చుకుంటే దానివల్ల బాగుపడతావు. ఈశ్వరుడి దగ్గర మనస్సు పెడితే. అస్తమానం ఆయన ఇంటికి చాలామంది వస్తారని చెప్పుకోవడం క్రెడెన్షియల్ ఏం కాదు. నీ జీవితం, నీ సమయం పాడైపోతున్నాయి. నువ్వు అవసరమైతే తప్ప రాకండని చెప్పి నీ సమయాన్ని నువ్వు పదిలం చేసుకుని ఈశ్వరుడి వైపుకి తిప్పాలి కాలాన్ని. వెళ్ళిపోతే ఎలా వస్తుంది కాలం? ఇక రాదు, మళ్ళీ రాదు ఇక. కాబట్టి రాగస్వరూప పాషాఢ్య, ఇది హితశత్రువు. మీకు లోకంలో గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? సైకియాట్రిస్టులు కూడా ఏం చెప్తారంటే, కోరిక తీరినప్పుడు మనిషిలో ఎక్కువ శక్తి వ్యయమైపోతుంది.
కోరిక తీరనప్పుడు కన్నా కోరిక తీరినప్పుడే ఎక్కువ శక్తి వ్యయమవుతుంది మనిషిలో నుంచి. అందుకే ఎక్కువ ఆనందం వచ్చినా హార్ట్ అటాక్ వస్తుంది, ఎక్కువ దుఃఖం వచ్చినా హార్ట్ అటాక్ వస్తుంది. అదేంటంటే ఆనందం వల్ల హార్ట్ అటాక్ ఏమిటంటే హితశత్రువు రాగస్వరూపపాసాఢ్య అప్పుడు చెప్పారు వశిన్యాది దేవతలు. మా వాడికి చాలా గొప్ప వచ్చేసింది అనుకున్నా ప్రమాదమే. అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడూ ఒక్కలా ఉంటే అది ఈశ్వరానుగ్రహం అనగలిగితే నీ ప్రజ్ఞ ఉంది, ఇంకో నమస్కారం పెట్టడానికి అవకాశం దొరికింది అనుకోవాలి. తీరకపోతే రెండు నమస్కారాలు పెట్టే అవకాశం వచ్చింది, తీరమని ఇంకోటి, ఇప్పుడు తీరలేదని చెప్పుకోవడానికి ఒకటి, రెండు పెట్టే అవకాశం వచ్చింది అనుకోవాలి. కాబట్టి రాగము చేత హితశత్రువు, కోరిక తీరకపోతే నా కోరిక ఈశ్వరుడు తీర్చలేదు అంటే బహుశా ఇది తీర్చకపోవడం వెనకాతల ఈశ్వరుడు నా క్షేమాన్ని చూస్తున్నాడు అని వాడు అనుకోడు. వాడు ఏమనుకుంటాడంటే నా కోరిక తీరలేదండి అని ఎందుకు తీరలేదో ఒక వ్యక్తిని వెతుక్కుంటాడు. ఈ కోరిక సమంజసమా అసలు ముందు పరిశీలన చేయడు. సమంజసమైన కోరిక తీరకపోతే దాని మీద వచ్చిన కోపం ఉత్తమ కోపం, అప్పుడు వ్యవస్థని దిద్దడానికి వచ్చిన కోపం అది. అలా ఉండదు. వీడేదో కోరుకుంటాడు, ఆ కోరిక తీరలేదు అంతే కోపం. మీరు చూడండి లోకంలో చాలా తమాషాగా ఉంటుందండి. అంతవరకు ఎందుకండి, మీకు ఇటువంటి వాళ్ళనందరినీ ఎక్కడ చూడొచ్చో తెలుసా? ఎక్కడ క్యూలో ఉండండి అంటారో అక్కడ మీకు వీళ్ళందరూ కనపడతారు. బ్యాంకుకి వెళ్ళి పాస్బుక్ అప్డేట్ చేయించుకునే కౌంటర్ ఒకటి ఉంటుంది. ఐదుగురు క్యూలో నించుంటే ఒకడు పొడుగు చెయ్యి ఉంది కదా అని అట్నుంచి వచ్చి ఇలా పెడతాడు. అంటే కనపడరా వీళ్ళందరూ వాడికి? కనపడతారు. అంటే నాకు పెద్ద చెయ్యి ఉంది, అక్కడి నుంచి నీకు నాకు అందుతోంది, వాడు తీసేసుకుంటాడు అంతే. ఎక్కడికక్కడే అయిపోతే చాలు పని అంతే. అవతల వాడి గురించి మనకు అందులో ఒక ఆయన ఏంటంటే మేము అందరం చేతకాక నించున్నా ఏంటంటే అంటే ఆయన క్రోధం వచ్చింది వెంటనే, మీరు వెనక్కి నించోండి, మాకు తెలుసులేండి మీరు చెప్పక్కర్లేదు అంటే మరి తెలిస్తే ఎందుకు నించో అని ఇద్దరు జగడం పడ్డారనుకోండి, కౌంటర్లో ఉన్న మీరు మీరు తెలుసుకోండి అని కాఫీకి వెళ్ళిపోతారు, అయిపోయింది.